హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను సాయి సేవా సదన్ వృద్ధాశ్రమంకి వచ్చానండి. ఈరోజు అక్కడ అన్నదాన కార్యక్రమం మరియు 2 ఫ్యాన్లు ఇచ్చాము. ఈ ఫ్యాన్లను మన సంస్థ సభ్యురాలైన నళిని వాళ్ళ అమ్మగారు ఇచ్చారనమాట, విజయ గారు. తర్వాత ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని గజేందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మల్లికార్జున రెడ్డి గారు నిర్వహించారు. వారికి కూడా మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. వారు మన సంస్థ తరఫున ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు గజేందర్ రెడ్డి గారి ఆత్మకు శాంతి కలగాలని మనమందరము భగవంతుని ప్రార్థిస్తాము. నేను కూడా అక్కడ గజేందర్ రెడ్డి గారి ఆత్మకు శాంతి కలగాలని ఒక నిమిషం మౌనం పాటించాము అందరము, అక్కడ వృద్ధులు మేము అందరము. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన మల్లికార్జున రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇలా ఏదో ఒక అకేషన్ అప్పుడు ఇలా వృద్ధాశ్రమానికి వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుందని నేను అనుకుంటూ ఉంటాను. అలాగే ఎవరు ఎక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించినా ఎంతో సంతోషంగా వెళ్ళి నా ఫ్రెండ్స్ కూడా దీంట్లో పాలు పంచుకుంటారు. ఎందుకంటే ఇలాంటి వృద్ధులకు సేవ చేసే భాగ్యం అందరికీ కలగదని నా అభిప్రాయం అన్నమాట. అందుకని నేను ఆశ్రమాలకు వెళ్ళినప్పుడు మటుకు తప్పకుండా నేను నా స్నేహితులందరినీ పిలుచుకెళ్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ వృద్ధుల ఆశీస్సులు మనకు కావాలి. అక్కడ మేము వెళ్తే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. నిజంగా ఒక్కరు రాకున్నా, ఒక్కరు తగ్గినా కూడా, మా బ్యాచ్లో ఎవరైనా ఒక్కరిని తగ్గినా కూడా అడుగుతారనమాట, స్పెషల్గా అడుగుతారు, ఏం మా వాళ్ళు రాలేదే అట్లా అనేసి. నిజంగా ఎంతో సంతోషం వస్తుంది నాకైతే. నాకు అలా అడిగినప్పుడు వాళ్ళకి ఎంత గుర్తుగా మేము వెళ్తే ఎంతో సంతోషిస్తారు నిజంగా అక్కడ ఉన్న వృద్ధులు. ఈ వృద్ధులందరూ ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం రోజే మన సంస్థ సభ్యురాలు అయిన విజయ నళిని గారు వాళ్ళ అమ్మగారి తరఫు నుంచి 2 ఫ్యాన్లు ఇప్పించారు. ఎందుకంటే వీళ్ళు కొత్తగా ఇక్కడ వేరే దగ్గర ఉండేవాళ్ళు, మామూలుగా వేదయపాలెంలో ఉండేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇక్కడ వేరే దగ్గర చేరారనమాట వీళ్ళు. ఏదో కాలనీ అంటారు దీన్ని, అక్కడ చాలా దూరం అనమాట. ఇప్పుడు కొత్తగా చేరారు కాబట్టి పాపం అన్నీ వాళ్ళు చూసుకోవాలి. సరే, మేము వెళ్ళినప్పుడు ఫ్యాన్లు కొంచెం ఏదో తగ్గినట్టు అనిపించాయి. అందుకని మేము ఏం చేసామంటే, నళిని ఏం చెప్పిందంటే, అక్క మన ఫ్యాన్లు ఇద్దాము అనింది. నళిని నేను ఓకే అన్నాను. ఈరోజు ఫ్యాన్లు కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చామన్నమాట. విజయ గారు అనమాట, బ్లూ శారీ కట్టుకున్నారు కదా ఆవిడ విజయ గారు, పంజాబ్ డ్రెస్ వేసుకున్నారు కదా ఆవిడ నళిని అనమాట.
అందరూ ఎంతో తృప్తిగా భోంచేస్తున్నారు. నిజంగా ఇలా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వృద్ధులకు ఇలా అన్నదాన కార్యక్రమం నిర్వహించాలంటే ఎంతో ఇష్టం అనమాట. మాకు అందరికీ ఇష్టమే. అందుకని ఎవరైనా మేము అందరం వృద్ధాశ్రమానికి వెళ్తాం అనమాట. మేము తినే వరకు కూడా వాళ్ళు ఒప్పుకోరు. మాకు తప్పకుండా తినాలి, తిని రావాలి, మేము కూడా అస్సలు ఒప్పుకోరు అనమాట. వాళ్ళు అంత మమ్మల్ని అంత ఆప్యాయంగా చూసుకుంటారు. ఇంత మంచిగా నడుపుతున్న లీలా గారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.